Welcome back Naga Jyothi natural talks. Thumbnail చూసే ఉండరు కదా, ఈరోజు అయితే వీడియో వచ్చేసి హెయిర్ స్ప్రే అనమాట. హోమ్ మేడ్గా హెయిర్ స్ప్రే అనేది మీకు చూపించేస్తాను. అసలు చాలా ఇయర్స్ బ్యాక్ నేను ఆపేసాను దీన్ని, మా ఖుషి బాబు పుట్టక ముందే. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాను మీకు చూపించాలని. అయితే మంచి రిజల్ట్ అయితే ఉంది. నా హెయిర్ అనేది ఇప్పుడిప్పుడు కొంచెం ఊడిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇలాంటి కేర్ అయితే తీసుకుంటున్నాను. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియో అయితే మీరు చూసేయండి.
ఈ స్ప్రే యూస్ చేయడం వల్ల మన హెయిర్ అనేది స్మూత్గా ఇంకా షైన్గా ఉంటుంది. ఎండలోకి వెళ్తే అలా మెరుస్తూ ఉంటుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది స్ప్రే వల్ల. ఇంకా జుట్టు ఊడడం కూడా మంచిగా కంట్రోల్ అయితే అవుతుంది.
ప్రాసెస్ ఏం లేదండి, జస్ట్ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయల్ని మిక్సీ వేసేసి ఆ పేస్ట్ అంతా తీసేసి ఆ వాటర్ని మాత్రమే మనం యూస్ చేస్తామన్నమాట. ఇప్పుడు నా హెయిర్కి తగ్గట్టు నేను ఒక మూడు ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు తీసుకుంటున్నాను, నాకు సరిపోతాయని. మీ హెయిర్కి తగ్గట్టు కొంచెం మీరు తీసుకోండి. మన జుట్టు అంతా పెట్టాల్సిన పని లేదు, మాడుకు పెడితే సరిపోతుంది.
ఇక మనం ఈ ఉల్లిపాయలను అయితే మంచిగా వాష్ చేసేసుకుని మిక్సీ వేసుకోవాలి. ఈ మిక్సీ వేసుకున్న తర్వాత వచ్చే వండిద్ది కదా రసం అనేది మనకు కావాలన్నమాట. అది పిప్పి అనేది మనకు అవసరం లేదు, రసమే మనం స్ప్రేలా యూస్ చేస్తాము. ఇది నేను ఫస్ట్ టైం యూస్ చేసేటప్పుడు కొంచెం నాకు ఇరిటేషన్గా అనిపించింది. అదేంటో చెప్తాను, మీరు చూసేయండి వీడియో లాస్ట్ దాకా.
మనకైతే ఈ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో నుంచి అయితే వాటర్ తీసేసుకుని మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక దీంట్లో కలపాల్సిన అయితే ఏం లేదు.
ఉల్లిపాయ అయితే మంచి రిజల్ట్ ఉంటుంది కానీ అసలు నాకు దాని స్మెల్ అయితే అస్సలు పడేది కాదు. డైరెక్ట్గా మనం స్కాల్ఫ్ అప్లై చేసుకుంటాం కాబట్టి స్మెల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. చాలా స్మెల్ వల్లే నాకు ఇరిటేషన్ అనిపించింది. అసలు పెట్టుకోవద్దురా బాబు అని చెప్పేసి ఏదో ఫస్ట్ యూట్యూబ్లో చూసే నేను ట్రై చేశాను. అసలు ఎలా ఉండిద్దా బాబు అనిపించి ఎలాగోలా ఒకసారి ట్రై చేశాను. నా వల్ల కాక నేనైతే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత రోజే అసలు జుట్టు అయితే మంచిగా షైన్ అవుతుంది. క్లిప్పు పెట్టినా కానీ క్లిప్పు జారిపోతుంది, అంత స్మూత్గా అవుతుంది. నేనైతే నాకు కండీషనర్ పెట్టడం కూడా అప్పుడు తెలియదు, నేను యూస్ చేయలేదు. ఈ స్ప్రే యూస్ చేయడం వల్ల ఏంటంటే చాలా స్మూత్గా అసలు చిక్కు అనేది ఉండట్లేదు, త్వరగా జారిపోతుంది జుట్టు. ఇప్పుడు బాగా చిక్కులు పడడం వల్లే కదా దువ్వినప్పుడు జుట్టు అంతా ఊడిపోతుంది. ఈ స్ప్రే యూస్ చేయడం వల్ల ఏంటంటే చిక్కు అనేది పడదు, స్మూత్ అవుతుంది కాబట్టి త్వరగా చిక్కు పడదు, చిక్కు పడినా త్వరగా జారిపోతుంది చిక్కు అనేది.
మన దగ్గర ఉన్న ఈ వాటర్ అంతా కూడా మనం ఏదన్నా స్ప్రే డబ్బాలో వేసుకుని హెయిర్కి స్ప్రే చేసేసుకోవాలి. ఇంకా ఈ స్ప్రే యూస్ చేసేటప్పుడు ఏమన్నా క్లాత్ కట్టుకోండి. ఎప్పుడు స్ప్రే చేసినా కానీ షేక్ చేసుకోండి, ఎందుకంటే వాటర్ పైకి తేలుతాయి, కింద అనేది అలా ఉండిపోయింది. ఇలా షేక్ చేసుకుని అయితే స్ప్రే చేసుకోవాలి.
నేను స్కాల్ఫ్ మొత్తానికి అప్లై చేసేసుకున్నాను. మసాజ్ చేసుకోవాలి కూసేపు, తర్వాత గట్టిగా ముడి వేసుకోండి. అసలు అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఒక అరగంట ఉన్నా సరిపోతుంది, మంచిగా హెయిర్కి అనేది పట్టేస్తుంది అనమాట ఆ ఉల్లిపాయ అనేది.
ఇంకా
నాకు అప్పుడు అనిపించింది, ఆహా ఈ స్ప్రే అనేది నాకు పడుతుంది, చిక్కులు అనేది ఉండట్లేదు, కండీషనర్ లేకుండానే జుట్టు అనేది స్మూత్గా అవుతుంది ఈ స్ప్రే వల్ల అని అని నేనైతే అప్పుడు కంటిన్యూ చేస్తున్నాను.
ఇంకా నేను పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఆపేసాను, ఎందుకంటే నాకు ఆ స్మెల్ పడేది కాదు, అందుకని నేనైతే ఆపేసేసాను. మళ్ళీ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు రెండు సార్లు అయితే మళ్ళీ పెట్టుకున్నాను, ఇది మూడోసారి. నాకెందుకో ఈ వీడియో మీకు షేర్ చేసుకోవాలనిపించింది, మీకు యూస్ అవుతుందని కూడా నేను అనుకుంటున్నాను.
స్ప్రే చేసుకునేటప్పుడు ఏదైనా పాత టవల్ ఉంటే చుట్టూరు కప్పుకోండి, ఎందుకంటే ఉల్లిపాయ కదా స్మెల్ వచ్చిద్ది. తలకైతే మళ్ళీ వాష్ చేసుకోవచ్చు, అది ఒక అరగంటన్నా మన తల మీద డ్రై అవ్వాలి కాబట్టి అప్పుడు దాకా మన స్మెల్ బట్టలు వాసన వస్తూ ఉంటే మనకంత ఇరిటేషన్ అనిపించిద్ది, ఎప్పుడు కడిగేసుకుందామా ఎప్పుడు స్నానం చేస్తామా అనిపించిద్ది. ఒక అరగంట అయినా ఉండాలన్నమాట, అప్పుడైతే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా మన ఛానల్లో అప్కమింగ్ వీడియోస్లో హెయిర్ ప్యాక్స్, హోమ్ మేడ్వి అలా నేను వీడియోస్ చేస్తాను. ముందైతే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకైతే కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ అనేది నాకు ఒక బూస్ట్లా ఉంటుంది, మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది. మీరు యూస్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో నా కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే తలకు స్నానం చేసేసాను. నా జుట్టు అనేది ఎంత స్మూత్గా అవుతుందో, షైన్ అవుతుంది, అసలు చేయి పెడుతుంటే జారిపోతుంది. అంతకుముందు ఇలా ఉండేది కాదు, నాది కొంచెం కర్లీ హెయిర్లా ఉండేది, ఇప్పుడైతే స్మూత్ అవుతుంది. నాకైతే కర్లీ హెయిర్ కన్నా స్మూత్ హెయిర్ అంటే చాలా ఇష్టము, అందుకే నేను చేయని ప్రయత్నం అంటూ ఉండదు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాను హెయిర్ కోసం. ఆ ప్రయత్నాలు అయితే నేను చేస్తూనే ఉంటాను. మీరైతే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.